ఎవరు కావాలని అప్పులు చేసుకొని ఇబ్బందుల పాలు అవ్వాలని చూడరు కదా. అలానే మీ మొబైల్లో లోన్ యాప్స్ లాంటివి ఏమన్నా ఉంటే మొత్తం డిలీట్ చేసేయండి. సో మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, దాని మీద ఈఎంఐలు కట్టాలి, దాన్ని మీరు మార్టగేజ్ లోన్ గా మార్చుకున్నారనుకోండి, మీరు కట్టేది 10,000 రూపాయలే కదా. ఇయర్లీ ఒక్కసారి మీరు ఇంట్రెస్ట్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. అలానే ఆ హోమ్ లోన్ మీద మీరు ఏదైనా టాప్అప్ లోన్ తీసుకుంటే అక్కడ మీ ప్రిన్సిపల్ క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు మాట్లాడితే వాళ్ళు తగ్గిస్తారండి. వాళ్ళ ఎంప్లాయీస్ కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తున్నారు. హలో, చాలా మంది కామెంట్స్ లో మెన్షన్ చేశారండి, మాకు అప్పులున్నాయి, అప్పులు తీర్చడం ఎలా, మనం financial freedom గురించి మాట్లాడుకునే ముందు ఉన్న అప్పులు క్లియర్ చేసుకోవాలి కదా అని. ఎవరు కావాలని అప్పులు చేసుకొని ఇబ్బందుల పాలు అవ్వాలని చూడరు కదా. కొంతమందికి ఎమర్జెన్సీస్ ఉండుంటాయి, కొంతమందికి వాళ్ళ ఫైనాన్సెస్ ని సరిగ్గా మేనేజ్ చేసుకోవటం తెలియకపోయి ఉండొచ్చు, లేదా కోవిడ్ లాంటి సిచ్యుయేషన్స్ లో చాలా మందికి జాబ్స్ పోయినాయి. అలానే ఇప్పుడు ఏఐ రివల్యూషన్ వచ్చిన తర్వాత చాలా మందికి లే ఆఫ్స్ కూడా జరుగుతున్నాయండి. ఆల్రెడీ చాలా ఈఎంఐస్ కి కమిట్ అయిపోయి సడన్ గా జాబ్ లేకపోయినా వేరే ఇష్యూస్ ఏదన్నా వచ్చినా మనం అప్పుల పాలైపోతాం, అవునా? ఈ రోజు మనం వెరీ వెరీ ప్రాక్టికల్ ఒక 10 టిప్స్ మనం అప్పుల నుంచి ఎలా బయటపడాలి అనే విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అప్పులు క్లియర్ చేయడానికి మనం చేయవలసిన ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ కొత్త అప్పులు చేయకుండా ఉండటం. దానికి మనం ఏం చేయాలి? చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ అప్పు తీర్చడం కోసం ఇంకెక్కడో వెళ్ళి పర్సనల్ లోన్ తీసుకుంటారు, లేదా క్రెడిట్ కార్డ్ మీద లోన్స్ తీసుకుంటారు, హై interest rate ఉండే లోన్స్ తీసుకుంటారు. One of my close friend అండి, బిజినెస్ లో ఏదో ఇబ్బందిగా ఉంది, అప్పులున్నాయి, అప్పు తీర్చాలి అని 5 రూపీస్ ఇంట్రెస్ట్ తో అప్పు తీసుకుంది. 5 రూపాయల వడ్డీతో అప్పు తీసుకుని ఎప్పుడు తీర్చేది? అలాంటి పిచ్చి పనులు ఎప్పుడు చేయకూడదు. మీరు మొట్టమొదటగా చేయవలసిన పని, మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే ఫస్ట్ ఆ క్రెడిట్ కార్డుని తీసుకెళ్లి డస్ట్ బిన్ లో పడేయండి. మీరు క్రెడిట్ కార్డ్ అనేదే మీరు వాడద్దు. అలానే మీ మొబైల్లో లోన్ యాప్స్ లాంటివి ఏమన్నా ఉంటే మొత్తం డిలీట్ చేసేయండి. అప్పు తీర్చడానికి ఇంకా చాలా మార్గాలు ఉంటాయి. మీరు క్రెడిట్ కార్డ్ మీద కానీ పర్సనల్ లోన్స్ కానీ తీసుకున్నారంటే దాని మీద interest rate చాలా ఎక్కువ, ఉన్న అప్పుల్ని కంగారు పడిపోయి మరింత పెంచుకున్నట్టు అవుతుంది. సో అలాంటి మిస్టేక్స్ ఎప్పుడూ చేయకండి. టిప్ నెంబర్ 2, మీరు చేయవలసిన పని ఒక పేపర్ పెన్ తీసుకొని మీ ఆస్తులేంటి, మీ అప్పులేంటి, మీ మంత్లీ ఇన్కమ్ ఎంత, మీరు మంత్లీ కడుతున్న ఈఎంఐలు కానీ ఇంట్రెస్ట్లు కానీ ఎంతున్నది అని ఈ లిస్ట్ క్లియర్గా రాసుకోండి. ఆ లిస్ట్ క్లియర్గా ఉన్నప్పుడే మీ మైండ్కి మీకు ఒక క్లారిటీ ఉంటుంది. మీరు కడుతున్న loans A type of loans, personal loans మీకున్నాయా, credit card loans మీకున్నాయా, బయట ఎవరి దగ్గర హై ఇంట్రెస్ట్ అప్పులు తీసుకున్నారా, హోమ్ లోన్సా, ఏ కైండ్ ఆఫ్ ఈఎంఐ మీరు కడుతున్నారు, దాని మీద మీరు ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నారు, ఇలా మీరు ఒక లిస్ట్ రాసుకుంటే మీకు చాలా క్లియర్గా మీకు వస్తున్న ఇన్కమ్, మీరు కడుతున్న ఈఎంఐలు, ఎక్కడ మీరు హై interest rate మీరు పేమెంట్స్ చేస్తున్నారు అనే క్లారిటీ మీకు ఉండటంతో పాటు మీకున్న ఆస్తులేంటి, మీ ఆస్తుల్లో నుంచి మీ అప్పులు తీసేస్తే, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక ఇల్లు ఉంది, ఒక స్థలం ఉంది, లేదా ఇంకేదైనా ప్రాపర్టీ ఉంది, అలాగే మీకు అప్పులు ఉన్నాయి. సో మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, దాని మీద ఈఎంఐలు కట్టాలి. మీ దగ్గర కారు ఉంది, కార్కి మీరు ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది. ఇలా క్లియర్ గా మీ అసెట్స్ ని, మీ లైబిలిటీస్ ని, అలానే మీ మంత్లీ ఇన్కమ్ ని, మీరు మంత్లీ పే చేస్తున్న ఈఎంఐస్ ని లిస్ట్ చేసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇంత సింపుల్ క్లారిటీ లేక కన్ఫ్యూజన్ లో పడి very very popular people, Coffee Day మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, కాఫీ డే ఓనర్ సిద్ధార్థ్ గారు, ఆయన ఎలా చనిపోయారు? ఆయన అప్పుల బాధ భరించలేక ఆయన చనిపోయారు అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే కదా. ఆయనకున్న అప్పులకి ఆయన దగ్గర ఉన్న ఆస్తులకి కంపేర్ చేసుకుంటే అసలు ఆయన దగ్గర 10 నుంచి 15 టైమ్స్ మోర్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎంత సింపుల్ లాజిక్ కదా. అలాగే మీకు సహారా ఎయిర్లైన్స్ తెలుసు కదా. ఈ క్లారిటీ లేకపోవటం వల్లే వాళ్ళకి బిజినెస్ లో వచ్చిన లాసుల వల్ల మొత్తం కంపెనీ షట్ డౌన్ చేయవలసిన పరిస్థితి వచ్చింది. సో సింపుల్ గా మీకున్న ప్రాపర్టీస్, మీ లైబిలిటీస్, మీకు వస్తున్న ఇన్కమ్ అండ్ మీరు మంత్లీ పే చేస్తున్న ఈఎంఐస్ ఫస్ట్ ఒక పేపర్లో రాయండి. నెక్స్ట్ టిప్, సో ఒకసారి మీ బ్యాలెన్స్ షీట్ రెడీ అయిన తర్వాత మీ లిస్ట్లో మీరు హై ఇంట్రెస్ట్ ఉన్న loans ఏంటో మీకు క్లారిటీ వస్తుంది కదా. ముందు ఆ హై ఇంట్రెస్ట్ ఉన్న loans క్లియర్ చేయడానికి ట్రై చేయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పర్సనల్ లోన్ ఒక 10 లక్షల రూపాయలకి తీసుకున్నారనుకోండి, మీకు నియర్లీ 25,000 రూపీస్ ప్రతి నెల కట్టాల్సి ఉంటుంది. దాన్ని మీరు మార్టగేజ్ లోన్గా మార్చుకున్నారనుకోండి, మీరు కట్టేది 10,000 రూపాయలే కదా. సో మీకు నెలకి 15,000 రూపాయలు మిగులుతుంది. ఆ అమౌంట్ని మీరు వేరే లోన్ ఏదైనా క్లియర్ చేసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. అలానే గోల్డ్ లోన్ అండి. గోల్డ్ లోన్లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకటి మీకు interest rate తక్కువగా ఉంటుంది, రెండు గోల్డ్ లోన్లో మీరు ఎవ్రీ మంత్ కట్టాల్సిన అవసరం లేదు. ఇయర్లీ ఒక్కసారి మీరు ఇంట్రెస్ట్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. సో గోల్డ్ లోన్ని యూటిలైజ్ చేసుకొని మీ హై ఇంట్రెస్ట్ loans ని క్లియర్ చేసేయండి. నెక్స్ట్ మీరు ఏం చేయొచ్చు అంటే, మీ దగ్గర హోమ్ లోన్ ఉందనుకోండి, ఆ హోమ్ లోన్ డ్యూరేషన్ ని పెంచుకోండి. మీకు హోమ్ లోన్ డ్యూరేషన్ పెంచుతానే ఆటోమేటిక్గా మీరు పే చేయాల్సిన ఈఎంఐస్ రెడ్యూస్ అయిపోతాయి. మీకు మంత్ ఆన్ మంత్ మీకు ప్రెషర్ తగ్గుతుంది. అలానే ఆ హోమ్ లోన్ మీద మీరు ఏదైనా టాప్అప్ లోన్ తీసుకుంటే మీరు కట్టవలసిన ఈఎంఐ చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఆ టాప్అప్ లో మీకు వచ్చిన అమౌంట్ని తీసుకుని వెళ్ళి మీ పర్సనల్ లోన్ కానీ మీ క్రెడిట్ కార్డ్ లోన్ కానీ క్లియర్ చేసేయండి. ఎందుకంటే పర్సనల్ లోన్ మీద, క్రెడిట్ కార్డ్ మీద మీరు 1,00,000 రూపాయలకి 3,000 రూపాయలు కడుతుంటే మీకు హోమ్ లోన్ మీద అయితే కేవలం ఒక 1,000 రూపీస్ కడితే సరిపోతుంది.
నెక్స్ట్ టిప్, మీరు ఒక అకౌంట్ సపరేట్గా ఈఎంఐస్ కోసమే క్రియేట్ చేసుకోండి. దానివల్ల మీకు మైండ్లో కన్ఫ్యూజన్ ఉండదు, డిసిప్లిన్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the సినారియోస్లోనండి టైంకి మనం ఈఎంఐ పే చేయకపోవటం వల్ల వడ్డీ మీద వడ్డీ మనకి పడిపోతూ ఉంటుంది. అది తెలియకుండానే క్రెడిట్ కార్డ్ లాంటి దాంట్లో అయితే ఆల్మోస్ట్ 36% నుంచి 45% వరకు మనకి ఇంట్రెస్ట్ పడుతుందండి. సో ఎవ్రీ మంత్ మనకి శాలరీ వచ్చిన వెంటనే, లేదా బిజినెస్ చేసే వాళ్ళైతే ఒక పర్టికులర్ టైంలో మీకు ఇన్కమ్ వచ్చిన వెంటనే మీరు ఒక సపరేట్ అకౌంట్ క్రియేట్ చేసుకొని ఆ సపరేట్ అకౌంట్లో మీరు ప్రతి నెల ఎంత అమౌంట్ అయితే మీరు ఈఎంఐస్కి పే చేయాలో ఆ అమౌంట్ తీసుకెళ్లి మీరు ఆ అకౌంట్లో వేసేసుకుంటే ఆ బ్యాలెన్స్ ఆఫ్ the మనీతోనే me month spend చేయాలి అన్న విషయం మీకు తెలుస్తుంది. దాంతో మీకు అన్నెసరీ ఎక్స్పెన్సెస్ ఉన్నా, అన్నెసరీ షాపింగ్ బిల్స్ ఉన్నా, ఇంపల్స్ పర్చేసెస్ లాంటి అన్నీ రెడ్యూస్ అయిపోతాయి. డబ్బు మీకు అకౌంట్లో కనిపించినంతసేపు మీకు ఏదో ఒక షాపింగ్ చేయాలని అనిపిస్తుంది. ఆ అమౌంట్ తీసుకెళ్లి మీరు వేరే అకౌంట్లో పెడితే మీ దగ్గర లిమిటెడ్ అమౌంట్ ఉంది అన్న కాన్షియస్నెస్ మీకు ఉంటుంది కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకుంటారు. అలానే డిసిప్లిన్డ్గా మీరు ఈఎంఐస్ పే చేస్తున్నారు కాబట్టి వడ్డీ మీద వడ్డీ పడకుండా ఉంటుంది. అప్పులు తీర్చేయటానికి నెక్స్ట్ టిప్, ఏ లోన్ని మీరు ఫస్ట్ క్లియర్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఒక 3 లోన్స్ ఉన్నాయనుకోండి. ఒకటి హోమ్ లోన్ ఉంది, రెండు మీ క్రెడిట్ కార్డ్ మీద లోన్ ఉంది, మూడోది మీకు గోల్డ్ లోన్ ఉంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మీ గోల్డ్ లోన్ నాకు ₹1,00,000 ఉంది, but me interest rate around 8% ఉంది. అలానే మీ పర్సనల్ లోన్ అయితే 15% interest rate ఉంది, కానీ అక్కడ 5 లక్షల రూపాయలు ఉంది. మీ హోమ్ లోన్ 20 lakhs ఉంది, దాని మీద interest rate around 10% ఉంది అని అనుకుందాం. ఈ మూడిట్లో మీరు ఏది క్లోజ్ చేయాలనుకుంటున్నారు? దీన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చండి. మీ దగ్గర ఏదైనా కాస్త లంసమ్ అమౌంట్ ఉంటే ఆ లంసమ్ అమౌంట్ ని మీరు పేమెంట్ చేసేస్తే మీ ఈఎంఐ తగ్గుతుంది కాబట్టి హై interest rate ఉన్నది క్లియర్ చేయడానికి ట్రై చేయండి. గోల్డ్ లోన్ లో మీకు ₹1,00,000 ఉన్నా కానీ మీ interest rate అక్కడ చాలా తక్కువ కదా, కానీ మీ క్రెడిట్ కార్డ్ మీద మీరు చాలా హై interest rate పే చేస్తున్నారు కదా. So it is always advisable మీరు హై interest rate ఏదైతే ఉందో ఆ లోన్ ని ఫస్ట్ క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. మీ డెట్స్ క్లియర్ చేసుకోవటానికి మరొక ఇంపార్టెంట్ టిప్, ఒక 90 డేస్ పాటు మీ ఎక్స్పెన్సెస్లో నుంచి చాలా ఎక్కువ అమౌంట్ మీరు స్పెండ్ చేస్తున్న కొన్ని ఎక్స్పెన్సెస్ని కట్ చేయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు 3 మంత్స్కి ఒకసారి ట్రావెల్ చేసే అలవాటు ఉందనుకోండి, ఈ అప్పులు తీరే వరకు ఆ ట్రావెల్ని కట్ చేయండి, because అక్కడ మీరు చాలా అమౌంట్ స్పెండ్ చేయాల్సి వస్తుంది కాబట్టి. లేదా మీకు 15 డేస్కి ఒకసారి బయటకు వెళ్ళి లంచ్ పార్టీనో డిన్నర్ పార్టీనో చేయటం అలవాటు ఉందనుకోండి, అలాంటివి కూడా ఒక 90 డేస్ పాటు కట్ చేసి చూడండి. అలానే బర్త్డేస్ అని మరొకటని ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ కొనటం ఇలాంటివన్నీ మానేయండి. ఒక్క 90 డేస్ కేర్ఫుల్గా ఉండి మీరు సేవ్ చేసిన అమౌంట్ మొత్తాన్ని తీసుకెళ్లి మీకున్న అప్పుల్లో నుంచి ఎక్కడైతే మీరు హై ఇంట్రెస్ట్ పే చేస్తున్నారో అక్కడ మీ ప్రిన్సిపల్ క్లియర్ చేసే ప్రయత్నం చేయండి.
And the next step is negotiate with the bankers. మీకు ఎక్కడైతే అప్పు ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ మేనేజర్తో కూర్చొని మీరు ఒకసారి మాట్లాడి చూడండి. interest rate తగ్గించమనండి. వాళ్ళు చాలా మటుకి స్పెషలీ పర్సనల్ లోన్స్కి, క్రెడిట్ కార్డ్ లోన్స్కి మీరు మాట్లాడితే వాళ్ళు తగ్గిస్తారండి. ఎందుకంటే అది మేనేజర్ హ్యాండ్స్ లో ఉంటుంది కాబట్టి. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గిస్తారు, ఒక్కొక్కసారి పెనాల్టీస్ ని వేవ్ ఆఫ్ చేస్తారు, ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ పడుంటుంది ఎప్పుడన్నా డిలే ఉంటే అలాంటివన్నీ తగ్గిస్తారు. అవసరమైతే మీ ఈఎంఐని రీస్ట్రక్చర్ చేసి వాళ్ళు మీకు ఇస్తారు. మీ పేమెంట్ హిస్టరీ బాగుంటే మోస్ట్ ఆఫ్ the banks మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. ఒకసారి మాట్లాడి ప్రయత్నించండి. నెక్స్ట్ టిప్, మీకు చిన్న చిన్న లోన్స్, మల్టిపుల్ లోన్స్ ఉన్నాయనుకోండి, దాన్ని మీరు అంతా కలిపి ఒక సింగిల్ లోన్ కింద చేయడానికి ప్రయత్నించండి. ప్రొవైడెడ్ ఇంట్రెస్ట్ తక్కువగా దొరికితే. దానివల్ల మీకు స్ట్రెస్ తగ్గిపోతుంది, మీకు ఒక క్లారిటీ కూడా ఉంటుంది. సో సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్రెడిట్ కార్డ్ లోన్, ఒక పర్సనల్ లోన్ ఉన్నాయనుకోండి, ఇవన్నీ ఇంట్రెస్ట్లు ఎక్కువ, పైగా మీకు మల్టిపుల్ లోన్స్ ఉంటే చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది. దాని బదులు మీరు ఒక మార్ట్గేజ్ లోన్ తీసుకోగలిగారనుకోండి, దాని మీద ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది, సింగిల్ లోన్ కాబట్టి మీ మైండ్ కి ఒక క్లారిటీ కూడా ఉంటుంది. అలానే మీ దగ్గర ప్రావిడెంట్ ఫండ్ ఉందనుకోండి, ఆ ప్రావిడెంట్ ఫండ్ అమౌంట్ ని విత్డ్రా చేసుకుని హై ఇంట్రెస్ట్ లోన్స్ క్లియర్ చేసుకోవచ్చు కదా. అలానే ఇప్పుడు చాలా కంపెనీస్ వాళ్ళ ఎంప్లాయీస్ కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తున్నారు. మీరు రూపాయి ఇంట్రెస్ట్ కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఒక స్పెసిఫిక్ పీరియడ్ లో కొంత అమౌంట్ వరకు వాళ్ళు free of interest loan provide చేస్తారు. ఒకసారి మీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ప్రయత్నించండి. లేదా ఒక్కొక్కసారి కంపెనీ మీకు 3 to 6 months వరకు 50% ఆఫ్ your salary advance గా కూడా పే చేస్తుంటారు. ఆ అమౌంట్ తీసుకొని హై ఇంట్రెస్ట్ లోన్స్ ని క్లియర్ చేసేయండి. అలానే కంపెనీలో మీకు ఏదైనా బోనస్ వచ్చిందనుకోండి, ఫెస్టివల్ బోనస్ అని కానీ యాన్యువల్ బోనస్ అని కానీ వచ్చిందనుకోండి, ఆ అమౌంట్ను కూడా మీ అప్పులు తీర్చడానికే వాడండి. చాలా మంది ఎగ్జాంపుల్స్ లో నేను చూసానండి, బోనస్ వచ్చిన వెంటనే ఫ్యామిలీ ప్రెషర్ వల్ల ట్రిప్కి వెళ్ళాలనో మరొకటి చేయాలనో అప్పులు తీర్చడం మానేసి ఈ అమౌంట్ ని వాళ్ళ లగ్జరీకి స్పెండ్ చేస్తారు. అది చాలా తప్పు. ఇవన్నిటితో పాటు నెక్స్ట్ టిప్ is me income ని పెంచుకోవటం లేదా మీరు సెకండ్ ఇన్కమ్ ని, passive income ని క్రియేట్ చేసుకోవటం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది కేవలం మీకున్న అప్పుల్ని మీరు ఎలా బ్యాంక్తో మాట్లాడి లేదా మీ ఖర్చులు తగ్గించుకొని లేదా మీరు అడ్జస్ట్మెంట్స్ చేసుకొని మీ బర్డెన్ ని తగ్గించుకోవచ్చు అని. కానీ అట్ the same time me income increase అయ్యే సోర్స్ కూడా మీరు చూసుకోవాలి కదా. మీరు సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయండి, లేదా ఉన్న జాబ్లో మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా ఎర్న్ చేసుకోవాలి అనేది చూడండి. ఈ మధ్య మీకు సెకండ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి చాలా జాబ్సే ఉన్నాయండి. ఫ్రీలాన్సింగ్ జాబ్స్ ఉన్నాయి, కన్సల్టెన్సీ లాంటి వర్క్స్ చాలా మంది చేస్తున్నారు. అలానే చిన్న చిన్న లైక్ ట్యూషన్స్ చెప్పడం కానీ, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవటం కానీ, లేదా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్ సెల్ చేయటం కానీ, చాలా మంది రియల్ ఎస్టేట్ కూడా చేసి అక్కడ కూడా మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. చాలా మంది ఇలా చిన్న చిన్న జాబ్స్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారండి.
కానీ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? అమితాబ్ బచ్చన్ అంత పెద్ద స్టార్, ఆయన ఏబీసీ కంపెనీలో ఆయనకి చాలా లాసెస్ వచ్చిన తర్వాత ఆయనకి సినిమాల్లో ఆఫర్స్ ఏమీ లేవు. ఆఫర్స్ ఏమీ లేని టైంలో ఆయనే అందరికీ పర్సనల్ గా ప్రొడ్యూసర్స్ కి ఫోన్ చేసి ఆఫర్స్ కోసం అడిగినప్పుడు ఆయనకు వచ్చిన ఆపర్చునిటీయే కౌన్ బనేగా కరోడ్పతి. అప్పట్లో ఎంతమంది మాట్లాడుకున్నారండి, అమితాబ్ బచ్చన్ లాంటి సూపర్ స్టార్ ఒక టీవీ షో చేయటం అని. కానీ ఆ షోకే ఆయన కళ తీసుకొచ్చారు కదా. ఆ తర్వాత ఎంత మంది సినిమాల్లో యాక్ట్ చేసే వాళ్ళు టీవీ షోస్ చేయటం స్టార్ట్ చేశారు. సో దేనికి మొహమాట పడవలసిన అవసరం లేనే లేదు. మనం అప్పుతో ఉండటం కన్నా మనం చిన్న పనైనా ఏదో ఒకటి చేసి అప్పుని క్లియర్ చేసుకోవటం మంచి పద్ధతి కదా. And the last tip, avoid lifestyle pressure. కొత్త ఫోన్స్ రిలీజ్ అవుతానే కొత్త ఫోన్స్ కొనేసుకోవటం, కార్లు మార్చేయటం, ఎక్స్పెన్సివ్ బ్రాండెడ్ ఐటమ్స్ పక్క వాళ్ళు చూస్తున్నారనో ఫ్రెండ్ కొంటాడనో, చాలా సార్లు ఇంట్లో వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారనో ఆ ప్రెషర్స్ కి లొంగి అన్నెసరీ ఎక్స్పెన్సెస్ కి వెళ్ళొద్దు. మీ ఇంట్లో వాళ్ళకి మీరు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేయండి. రీసెంట్ గా నేను టీవీలో ఒక న్యూస్ చూసానండి, చాలా బాధగా అనిపించింది. ఒక ఆటో డ్రైవర్ కొడుకుకి 17 ఇయర్స్, ఆటో మీదే అతనికి అప్పులున్నాయి. అతనికి ఇంటి మీద కూడా కాస్త కూస్తో అప్పు ఉందంట. వాళ్ళ కొడుకు బైక్ కొనమని ప్రెషర్ పెడితే 3 lakh rupees అండి, నార్మల్ బైక్ కూడా కాదు, ఒక బ్రాండెడ్ బైక్ కొనమని ప్రెషర్ పెడితే 3 lakh rupees అప్పు చేసి పిల్లాడు కోసం ఆ బైక్ కొన్నాడు. ఆ బైక్ వాడు రోడ్డు మీద నడుపుతూ పోలీసులకి దొరికాడు. పోలీసులు ఆ పిల్లాడిని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ ఫాదర్ తో మాట్లాడితే వాళ్ళ ఫాదర్ చెప్పిన మాట వింటే చాలా బాధ అనిపించింది. బైక్ కొనకపోతే నేను చనిపోతాను అని అన్నాడంట. యాక్చువల్ గా మీకు ఏం జరిగిందో తెలుసా? అదే పిల్లాడు ఒక 2 months తర్వాత ఆ బైక్ యాక్సిడెంట్ లో చనిపోయాడు. ఒక్కడే కొడుకు కదా అని కొడుకు పెట్టిన ప్రెషర్ కి అప్పులు పాలై అప్పులు చేసి మరీ ఆ పిల్లాడికి ఆ బైక్ కొనిచ్చాడు. ఆ వయసుకి వాళ్ళకి కొన్ని విషయాలు అర్థం కావు. ఒకటి, ఇంట్లో వాళ్ళ ఫోర్స్ వల్ల అప్పులు ప్రెషర్ పెరిగిపోయింది. రెండు, అసలు ఆ పిల్లాడే లేడు. సో అప్పు అనేది పర్మనెంట్ థింగ్ కాదండి, అదొక టెంపరరీ ఫేజ్. మీరు సరిగ్గా ప్లాన్ చేసుకుంటే ఆ అప్పుల నుంచి మీరు తేలిగ్గా బయటపడగలుగుతారు. Thank you so much for watching till here. See you again. Bye.